ఈరోజు భగవద్గీతలో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక్క శ్లోకాల యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పంతొమ్మిదవ శ్లోకం. సఘోషోదార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో అభ్యనునాదయన్. తాత్పర్యము: ఆ భీకర శంఖధ్వనులు భువనభోంతరాలలో ప్రతిధ్వనించి దుర్యోధనాదుల హృదయాలను అదరగొట్టాయి. ఇరవయో శ్లోకం. అధ వ్యవస్థితాన్ దృష్ట్యా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుజ్జమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. ఇరవై ఒకటవ శ్లోక ప్రథమార్థం ఈ శ్లోకంతో అన్వయించబడింది. తాత్పర్యం: ఓ మహీపతి, అప్పుడు కపిధ్వజుడైన అర్జునుడు యుద్ధ సంసిద్ధులైన ధృతరాష్ట్రపుత్రులను చూసి విల్లునెత్తి శ్రీకృష్ణునితో ఇలా పలికాడు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.